అందరికీ నమస్కారం. ఒకనాడు నారద మహర్షి నారాయణ నారాయణ అంటూ త్రిలోక సంచారం మొదలుపెట్టారు. ఆకాశ మార్గాన వెళ్తున్న ఆయన దృష్టిని భూమిపై పడి ఉన్న ఒక పుర్రె ఆకర్షించింది. ఆశ్చర్యంతో ఆయన కిందకి దిగి ఆ మానవుని యొక్క పుర్రెను చూసి, దీనికి ఇంకా భవిష్యత్తులో భోగం ఉంది అని బ్రహ్మదేవుడైన మా తండ్రి గారు రాశారు. చనిపోయి శిథిలమైన ఈ పుర్రెకు ఇంకా మిగిలి ఉన్న సుఖం ఏమిటా అనే విషయాన్ని తెలుసుకుందామనే కుతూహలంతో ఆ పుర్రెను తనను అనుసరించమని చెప్పి బ్రహ్మలోకానికి పయనమయ్యారు నారద మునీంద్రుల వారు. ఒక్కొక్క లోకాన్ని దాటుకుంటూ వెళుతున్న నారదుణ్ణి ఆ పుర్రె అనుసరించసాగింది. చివరికి ఆ పుర్రెతో నారదుడు బ్రహ్మలోకం చేరి అక్కడ బ్రహ్మదేవుని దర్శనం ఆలస్యం అవ్వడంతో అనుకోకుండా ఏదో ఆలోచిస్తూ ఆ పుర్రెను బ్రహ్మ సింహాసనంపై ఉంచారు నారదుడు. కొద్ది సమయానికి బ్రహ్మదేవుడు రావడం చూసి నారదుడు సవినయంగా నమస్కరించి, తండ్రి, మార్గమధ్యములో నన్ను ఒక పుర్రె ఆకర్షించింది. దాని నుదుటిపై కించిత్ భోగం భవిష్యత్ అని రాసి ఉంది. మరణించి శరీరం శూన్యమైన తర్వాత ఆ మానవుని యొక్క పుర్రెకు ఇంకా మిగిలి ఉన్న భవిష్యత్తు ఏమిటి అని నారదుడు బ్రహ్మను ప్రశ్నించగా, బ్రహ్మ చిరునవ్వు నవ్వి, నాయనా కుమారా, అప్పుడు రాసి ఉంది, ఇక్కడ ఇప్పుడు రాసి ఉందా ఆ రాత, సరిగ్గా చూడు అని చెప్పి పలికారు. ఆశ్చర్యం, నారదుడు చూసిన ఆ పుర్రె నుదుటిపై ఆ రాత కనపడటలేదు. కుతూహలంతో నారదుడు, అదేమిటి తండ్రి, ఆ రాత ఇప్పుడు లేదేమిటి అని అడిగారు. అందుకు బ్రహ్మగారు, అది నా సింహాసనం మీద కూర్చునే వరకు దాని నుదుటిపై భవిష్యత్తు భోగం ఉన్నాయి. ఒక మామూలు పుర్రె బ్రహ్మలోకం వరకు రావడం, నా సింహాసనంపై కూర్చోవడం, అదే దాని భవిష్యత్తు భోగం అని ఈ కార్యం నీ ద్వారా నెరవేరింది అని నారదుని యొక్క సందేహానికి బ్రహ్మగారు సమాధానం చెప్పారు. ఇది తెలుసుకున్న నారదుడు ఆనందంతో నారాయణ నారాయణ అంటూ సంకీర్తన చేస్తూ త్రిలోక సంచారాన్ని కొనసాగించారు. దీనిని బట్టి ప్రతి ఒక్కరికి బ్రహ్మదేవుడు రాసిన ఏ రాతైనా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అది ఏ విధంగా ఎవరి ద్వారా జరగాలో అదే విధంగా జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.